లక్ష్మణ స్వామి దైవక్షేత్రం లోపల పవిత్రమైనటువంటి గోదావరి తీరాన ఇక్కడ అనేక సంవత్సరాలకి ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడేమో డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ఇబ్బందితోని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అంటే బోయవాడ ప్రాంతానికి వారు మా స్థానిక వారికి ప్రత్యేకంగా ఈ డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ఈ యొక్క డంప్ యార్డ్ దాంట్లో ప్రత్యేక ఎడ్యుకేషన్ అంటే టెక్నికల్గా ఒక క్వాలిఫైడ్ ఒక కన్సల్టెంట్ హరి అనే ఒక అతను పిలిపించడం జరిగింది. వారంతా ఇదంతా పరిశీలించండి. డంప్ యార్డ్ను దేని దాని సపరేట్ ప్లాస్టిక్ ఒక దిక్కు, ఇతర ఏదైతే చెత్త ఒక దిక్కు తయారు చేసి దానికి ప్రత్యేకమైన ఒక నాలుగు కోట్ల ఐదు కోట్లతో ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి ఏ అక్కడ ఆ ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది జరగకుండా Government of India and Telangana government కలిసి అనుసంధానంతో ప్రత్యేకమైన నిధులు ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినట్టయితే బాగుంటుందని చెప్పేసి వారు ఒక వారు ఇక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి అధికారి వారు చెప్పడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారితో అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్ గారితో జగిత్యాల కలెక్టర్తో మాట్లాడి ఈ ప్రత్యేకమైనటువంటి గోదావరి తీ తీరం అంతా పవిత్రంగా ఉండే విధంగా మన ప్రత్యేకమైనటువంటి మా అధికారులతో మాట్లాడి పంచాయతీ ఎలక్షన్స్ ఎన్నికలు కూడా అయిపోయిన వెంటనే దీనికి ఏ విధంగా దీన్ని ముందు చేయాలి, ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది జరగకుండా డంప్ యార్డ్ వల్ల అనేది దృష్టి పెడతా అనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఇదంతా రాబోయే రెండు వేల ఇరవై ఏడు జూలైలో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. గత చాలా పర్యాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారితో, గౌరవ endowment secretary principal secretary Shailaja madam గారితో, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారితో మేము వారి స్నానాలకు వస్తుంటే ప్రజలకు ఇబ్బంది అయ్యే విధంగా పనులు కాకుండా జనవరిలో రెండు వేల ఇరవై ఆరులో పనులు మొదలు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకల్లా ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరి పుష్కరాల ఘాట్స్ కానీ, గోదావరి పుష్కరాల బైపాస్ రోడ్స్ కానీ, గోదావరి పుష్కరాలకు సంబంధించినటువంటి ప్రాచీనమైన దేవాలయ అభివృద్ధి విషయంలో కానీ, లక్ష్మణ స్వామి, ఉగ్రనరసింహ స్వామి పునర్నిర్మాణం కానీ, అనేక టెంపుల్కి సంబంధించినటువంటి రోడ్ వైండింగ్ కానీ అన్ని ప్రత్యేకమైనటువంటి ఒక టెంపుల్ సిటీగా ఒక మన ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రికి కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి రేవంత్ దేవాలయాలు కానీ గోదావరి తీరాలను అన్ని దేవాలయాలు ప్రత్యేకమైన అభివృద్ధి చేస్తూ నేను ఇప్పుడు ఫస్ట్ ఈ డంప్ యార్డ్ని ఏ విధంగా షిఫ్టింగ్ చేయాలనే విషయంలో పట్ల నేను ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి ప్రత్యేక నిధులు తీసుకొస్తాననే విషయాన్ని.